నా పేరు మురళీకృష్ణ. మేము Group 2 aspirant. గత సంవత్సరం నుంచి 5 సంవత్సరాల నుంచి మేము ఈ Group 2 ప్రిపరేషన్లో చేస్తూ ఉన్నాం. కాకపోతే ఈ మధ్యన తెలిసిన విషయం ఏంటంటే ఈ రోస్టర్లో తప్పులుండే అని నిన్న కోర్టు కేసు ద్వారా కొంచెం మాకు తెలియపరిచింది. ఎందుకంటే దీనివల్ల ఇప్పుడు ఈ రోస్టర్ని తప్పులుని దాన్ని సరి చేయకుండా ఇలాగే ఎగ్జామ్ కండక్ట్ చేయడం వల్ల ఫ్యూచర్లో మాకు ఇంకా ప్రాబ్లం వస్తాయి. ఇంకా ఉన్నది 1-2 పోస్టులే కేసులే ఉన్నాయి. ఫ్యూచర్లో దీన్ని ఒక ఎగ్జామ్ పెట్టి తర్వాత రోస్టర్ కరెక్ట్ చేయడం చేస్తే దానికి ఇంకా 10 నుంచి 20, 50 కేసుల దాకా వచ్చే అవకాశం ఉంది. దీన్ని ముందే సరిచేసి మా రోస్టర్ సరిచేసి మాకు exam Group 2 exam mains ఒక 10 రోజుల్లో 15 రోజుల్లో మీ ఇష్యూ ప్రకారంగా మీ టైం తీసుకుని దాన్ని పోస్ట్ పోన్ చేసి మాకు సరైన న్యాయం చేయించాలని మేము కోరుకుంటున్నాం.
మేము ఎగ్జామ్కి మాత్రం పూర్తిగా వ్యతిరేకత అయితే కాదు.
దా వ్యతిరేకత అన్నారా?
మేమైతే ఎగ్జామ్కి అయితే పూర్తిగా వ్యతిరేకత కాదు. మాకు సానుకూలంగానే టీడీ కూటమి ప్రభుత్వం స్పందించింది. మేడం గారు కూడా అప్పుడు 1:100 appsc ఇచ్చారు. తర్వాత మాకు టైం సరిపోలేదు అన్నప్పుడు ఎక్స్టెండ్ కూడా చేశారు. కానీ ఇది మాది కేవలం విన్నపం మాత్రమే. దయచేసి మీరు ఒకసారి మాది పరిశీలించండి సార్. అంతే.
రోషర్లో తప్పులు సరి చేయమని చెప్పండి. రోషర్లో తప్పులు సరి చేయమని చెప్పండి.
సో ఏపీపీఎస్సికి వాళ్ళు రావడానికి కారణం ఏంటంటే రోస్టర్లో తప్పులు ఉన్నాయి. ఆ తప్పులన్నీ కూడా సరి చేసిన తర్వాతే మాకు ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయమని చెప్పి అభ్యర్థించడానికి ఏపీపీఎస్సికి రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పర్మిషన్ అనేది ఇప్పుడు కోర్టులో కేసు ఉంది కాబట్టి ఇవ్వడానికి కుదరదన్నారు. సో తర్వాత వచ్చే తీర్పుకి మేము ముందే మాకంటూ మా అభ్యర్థన ఏంటో తెలపడానికి ఏపీఎస్సికి రావడం జరిగింది. సో ఎగ్జామ్కి అనేది మేము వ్యతిరేకత కాదండి. సో మా అభ్యర్థన ఏంటంటే రోస్టర్ అనేది సరి చేసిన తర్వాత మాకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయండి. ఒక్కొక్కరు మీరు చూసినట్టయితే దాదాపు 5-6 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఒక జీవితం ఒక వ్యక్తిది కాదు, ఒక కుటుంబాన్ని అండి. ఒక జీవితం ఒక వ్యక్తిది కాదు, ఒక కుటుంబాన్ని. ఒక జాబ్ వల్ల కుటుంబం మొత్తం ఆధారపడి ఉంటుంది. సో అట్లాంటిది ఒక తప్పు జరిగితే అది ఆ తప్పు అనేది ఒక వ్యక్తి మీద రాదు, తర్వాత కుటుంబం మీద అందరూ బాధపడాల్సి వస్తుంది జాబ్ కాబట్టి. సో మేము అనేది ఏంటంటే ఆ తప్పులు ఏదైతే ఉన్నాయో ఆ తప్పులన్నీ సరి చేసిన తర్వాత ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం వల్ల మా అందరికీ ఎవరైతే సిన్సియర్గా ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ మంచిగా మేలు జరుగుతుంది, జాబ్ చేసుకుని అందరూ సంతోషంగా ఉంటామని చెప్పి మా అభ్యర్థి.
Thank you.
5 years తర్వాత వచ్చిందని చెప్తాను. 5 years తర్వాత వచ్చింది, మళ్ళీ ఎప్పుడు తెలియదు notification, next notification.
So notification అనేది మనకి 5 years తర్వాత వచ్చింది దాదాపు. సో మళ్ళీ వచ్చిన నోటిఫికేషన్ కూడా ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకోవడం వల్ల అభ్యర్థులందరూ కూడా నిరాశకి గురవుతున్నారు. దాదాపు 2 వారాల నుంచి కూడా ప్రిపరేషన్ అనేది డిస్ట్రాక్ట్ అయిపోయింది. సో మీరు గమనించినట్లయితే ఎప్పుడైతే ఈ కోర్టు తీర్పు ఇలాంటివి వస్తూ ఉన్నాయో అభ్యర్థుల యొక్క కాన్సన్ట్రేషన్ అనేది కూడా పోతుంది.
అది. సో ఇలా కాన్సన్ట్రేషన్ పోవడం వల్ల ఎగ్జామ్ మీద దృష్టి పెట్టలేకపోతున్నాం. సో మా అభ్యర్థన అనేది మేము తెలియజేయడానికి వచ్చాం APPSCకి. సో మేము సానుకూలంగా స్పందిస్తారు, మేడం గారు కూడా స్పందిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నామండి. సో మా అభ్యర్థన అనేది మీ ద్వారా తెలియజేస్తున్నాం.
Okay, thank you
నా పేరు షేక్ సుబాని అండి, గ్రూప్ 2 ఆస్పిరెంట్ని.
sir. మాకు ఆ వీడియో షేర్ చేయాలి.
మనోడికి నెంబర్.